Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం రైతుల శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేస్తుందని, కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవడంతో అన్నదాతలు పంట సాగు పనులకు ఉత్సాహంగా సిద్ధమవుతున్నారని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పేర్కొన్నారు. మంగళవారం కావలి మండలం ఆముదాలదిన్న గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి రైతు ఇంటిని సందర్శించి పంచసూత్రాల కరపత్రాలను పంపిణీ చేశారు. రైతు భరోసా పథకం కింద అందించిన నగదు సహాయం రైతులకు చేరిందా లేదా అని నేరుగా విచారించారు. వ్యవసాయ శాఖ ఏడీ నాగరాజు, ఏవో లలిత సమక్షంలో ముఖ్యమంత్రి రూపొందించిన పంచసూత్రాల కరపత్రాలను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కురుస్తున్న సమృద్ధి వర్షాలు రైతుల హృదయాల్లో కొత్త ఆశలు నింపుతున్నాయని అన్నారు. ఇటీవల తుఫాను దాటికి భారీ వర్షాలు కురిసినప్పటికీ కావలి నియోజకవర్గంలో ఎక్కడా చెరువుల కట్టలు తెగకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. కావలిలో 23.6 సెంటీమీటర్ల అధిక వర్షపాతం నమోదైన చెరువులకు ఎలాంటి నష్టం జరగలేదు. ఇది ముందస్తు చర్యల విజయఫలమని అన్నారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ కింద అర్హులైన ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు 3 విడతలుగా అందజేస్తున్నామని, ఇప్పటికే 2 విడతల నగదు రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. ఉచిత పగలు విద్యుత్, రాయితీ విత్తనాలు, ఎరువులు అందించడంలో ప్రభుత్వం ఎటువంటి రాజీ పడడం లేదని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో ఎక్కడ యూరియా కొరత లేకుండా పర్యవేక్షణ చేపట్టామని పేర్కొన్నారు. రైతుల పంటలను భద్రపరిచేందుకు కావలిలో కోల్డ్ స్టోరేజ్, గిడ్డంగి ఏర్పాటు కోసం ఇప్పటికే చర్యలు వేగవంతం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీదేవి, టీడీపీ రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, కార్యదర్శి ఉప్పల వెంకట్రావు, నాయకులు బుర్లా శ్రీధర్ రెడ్డి, పంచాయతీ అధ్యక్షుడు దినేష్ గౌడ్, టీడీపీ నాయకుడు ప్రసాద్ గౌడ్, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.